ధర్పల్లి మండలం దుబ్బాక గ్రామంలో ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకులో అర్ధరాత్రి దొంగల బీభత్సం సరైన రావడంతో పోలీసులకు సమాచారం అందించిన బ్యాంకు సిబ్బంది. బ్యాంకులో దొంగలు ఉన్నట్లు పోలీసుల అనుమానం. బ్యాంకు ద్వారానికి పోలీసులు లాక్ వేసి పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్న పోలీసులు. ఒకరే దొంగ ఉన్నట్లు పోలీసులు అనుమానం. ఒకరిని అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు వెల్లడించారు.
वीडियो बताता हूँ, तुम देखो।
పోలీస్ అని ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరమే లేదు.
మన ముందర తీద్దాం. మనమే తీద్దాం. అంతే. మన ముందర మరి ఎందుకు మనం ఎందుకు? అరే మాకు మనే
షట్టర్ లాకు ఎట్లా తీసిర్రు? దేంతో తీసిర్రు? మరి బయట ఉన్న లోపలికి ఎట్లా పోయినావురా నువ్వు?
అరే ఆగుర్రా పోయి దండం పెడతాము.
ఆ? మీకు ఫోన్ ఉందావురా? మరి ఎట్లా వచ్చిరా మీరు? అచ్చుడు ఎట్లా వచ్చిరా ఇడికి? ఇది ఊరుకో. ఆ? ఆగు భయ్, ఆగు.
ఆహా, కాదురా, ఇప్పుడు షటరు లాక్ ఓపెన్ చేసి మీదకి లేగిపోయారు అంతేనా?
వాళ్ళు ఓపెన్ చేసారు, కమిషన్ ఇస్తా అంటే మరి లోపల వచ్చిన ఆన్ స్పాట్లో షట్టర్ కిందికి డౌన్ చేసింది సార్. అప్పటి నుంచి నాకు షట్టర్ నాకు పైకి రావట్లేదు సార్ నాకు.
సరే ఓకే, ఇప్పుడు లోపల ఇప్పుడు నీ దగ్గర నీతో పాటు ఎంతమంది ఉన్నారా? మీ దగ్గర ఫోన్లు ఉన్నాయారా? ఎవరి దగ్గర ఏం లేవా? ఒక ఫోన్ తీసుకో, నేను చెప్పిన నంబరు డయల్ చేయాలకి వెళ్ళి నేను చెప్తా. ఆ?
లేరు, ఒక్కడే.
ఏ, ఆగు భయ్.
ఆహా, ఇప్పుడు వాళ్ళ దగ్గర ఫోన్ లేదా? ఒక్కంతోటి ఒక మాట మాట్లాడిరు ఎవరితోటన్నా.
లేదు సార్ అది.
పోనీయట్లేదా?
లేదు సార్, భయం పడుతుంది.
నీకు ఆల్రెడీ పరిచయం అయ్యారా?
సార్, నాకు వయసులో పరిచయం
ఎక్కడ వైన్స్లా?
నిజామాబాద్.
నిజామాబాద్ వైన్స్ పేరుంటుంది కదా, ఏరియా?
బస్ స్టాండ్ దగ్గర.
ఆ?
బస్ స్టాండ్ దగ్గర.
బస్ స్టాండ్ దగ్గర వైన్స్ దగ్గరనా? ఆహా. ఇప్పుడు నీది ఏ ఊర్రా?
సార్, నాది నిజామాబాద్ సార్, లోకల్.
నిజామాబాద్ లోకల్ ఏదో అడ్రస్ ఉంటుంది కదా.
పాత బస్ స్టాండ్ దగ్గర.
పాత బస్ స్టాండ్ అంటే?
ఎక్కడ్రా పద అడ్రస్?
మార్కెట్.
మీ తండ్రి పేరేం పేరు?
సార్.
నువ్వు ఇంతకుముందు బ్యాంకులకు పోయినవారేనన్నా?
లేదు సార్.
ఆ?
లేదు సార్, లేదు సార్. ఫస్ట్ టైం వాళ్ళు ఏదో కమిషన్ ఇస్తా అంటే ఆశపడి వచ్చినారు సార్ నేను, కానీ విషయం చిక్కలు లేదు సార్. అప్పటి నుంచి సార్ సార్.
ఇదంతా ఖర్చు.